Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సంపూర్ణ రామాయణం బాలకాండలోని యజ్ఞరక్షణకు రాముణ్ణి పంపమనుట. రాజసింహుడగు దశరథుని మాటలు విని గగుర్పాటు చెందిన మహాతేజస్శాలి విశ్వామిత్రుడిట్లు పలికెను. రాజసార్దూల గొప్ప వంశమున పుట్టి వశిష్ఠుని శిష్యుడవగు నీవిట్లు మాట్లాడుట ఎంతేని సమంజసము? నా మనస్సులోని మాటకు కార్యరూపము నిమ్ము. నీవు సత్యమైన ప్రతిజ్ఞుడు కలవాడగుము. నేను కార్యసిద్ధి కొరకు నియమం పాటించుచున్నాను. దానికి ఇరువురు రాక్షసులు విఘ్నములు సృష్టించుచున్నారు. మారీచ సుబాహువులను నిరువురు రక్తమాంసములను వేదికపై కురిపించి నా నియమమును పాడు చేయగా నిరుత్సాహముతో నా ప్రదేశమును వదిలి వేచితిని. వారిపై కోపించుటకు బుద్ధి పుట్టుట లేదు. కనుక రాజసార్దూల సత్యపరాక్రముడు కాక పక్షధారి అయిన నీ జ్యేష్ఠపుత్రుని రాముణ్ణి నాకు అర్పించుము. నా రక్షణలో నాతడు తన ప్రతాపముచే వారిని సంహరింప సమర్థుడే. ఇతనికి అనేక శ్రేయస్సులను సమకూర్చెదను. ఇందులో సంశయము లేదు. నీ కుమారుడు ముల్లోకములయందును కీర్తి నొందగలడని అనెను. ఆ రాక్షసులు రాముని ముందు నిలవలేదు. రాముడు తప్ప మరొకడెవ్వడునూ వారిని సంహరించుటకు ఉత్సాహం చూపుటలేదు. నీవు పుత్రప్రేమతో నా మాటను కాదనకుము. నేను రాముని సత్యపరాక్రమునిగా నెరుగుదును. వశిష్ఠునకు కూడా తెలుసు. తపస్సాలు అందరికీ తెలిసిన విషయమే. నీకు స్థిరమైన కీర్తిని కోరుదువేని రాజేంద్ర, రాముని నాతో పంపుము. వశిష్ఠుడు మొదలగు నీతిమంతులు నా మాటను అంగీకరించిననే రాముని నాతో పంపుము. 10 రాత్రులు మాత్రమే నా యజ్ఞమును కాపాడుట. నీవు మనస్సులో దుఃఖము పడకు అని పలికి విశ్వామిత్రుడు ఊరకుండెను. రాజేంద్రుడైన దశరథుడు విశ్వామిత్రుని శుభప్రదములైన మాటలు విని మిక్కిలి దుఃఖాక్రాంతుడై చలించిపోయెను. మూర్ఛనొందెను కూడా. తెలివి వచ్చిన పిదప భయపడుచూ దుఃఖింపసాగెను. Thank you friends. Next పర్వంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.